నమస్కారం అందరికీ. ఈరోజు అయితే నిమ్మ తోటకైతే మందులు కొడుతున్నాం. ఎందుకంటే ఎర్రనల్లి వచ్చిందనమాట. పచ్చి ఆకు మొత్తం రాలిపోతుంది. అందుకనైతే మేము అయితే ఈ మందులను అయితే తీసుకొచ్చుకున్నాం. చూడండి, ఇదైతే త్రిబుల్ నైన్టీన్, ఇంకోటి వచ్చేసి అయితే ఒకటేమో ఆ త్రిబుల్ నైన్టీన్ ఏమో కాయ ఊరడానికి, అంటే కాయ షైనింగ్ రావడానికి అయితే అది ప్యాకెట్స్. ఇదేమో ఎర్రనల్లి పోవడానికి. ఎర్రనల్లి రోగం అనేది ఎట్లుంటే, ఇంకో ఫస్ట్ అయితే డ్రమ్ము చూడండి, ఇదైతే రెండు వందల లీటర్లు ఉంటుంది డ్రమ్ వచ్చేసి. ఈ డ్రమ్ము నిండా పట్టుకొని స్ప్రే చేస్తాం చెట్లకైతే. మా చెట్లకైతే రెండు డ్రమ్ములు పడుతుంది. రెండు డ్రమ్ములు, ఒక డ్రమ్ అయిపోయింది, ఇంకో డ్రమ్ము. ఈ డ్రమ్ము రెండు వందల లీటర్లకి రెండు ప్యాకెట్లు త్రిబుల్ నైన్టీను, అది హాఫ్ హాఫ్ లీటర్ ఏమో ఇంకో మందు. ఇవైతే స్ప్రే చేస్తాం మేమైతే. ఇప్పుడైతే మందులు ఇంకో నీళ్లు పట్టిన తర్వాత మందులు అయితే పోసుకుంటున్నాం. చూడండి, ఇదైతే హాఫ్ లీటరు. ఈ డబ్బా వచ్చేసి లీటర్ డబ్బా, లీటరు ఐదు వందల లీటర్ల నీళ్ళల్లో కలపొచ్చు అని చెప్పారు అనమాట.
గుంజుతున్నావా?
అందుకనైతే కొంచెం ఉంచినాము, హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పోయలేదు, కొంచెం తక్కువ పోసి కొంచెం అయితే ఉంచినాము.
కాదు, అది తెచ్చే నాలుగు ఐదు వందల లీటర్లు,
ఎందుకంటే కొంచెం తక్కువ పడితే మళ్ళీ కలుపుకోవచ్చు అనేసి సగం సగం పోసినాం అనమాట.
ఇంకొక వంద లీటర్లు.
ఇక ఇది పోసుకున్న తర్వాత రెండు ప్యాకెట్లు ప్యాకెట్లు పోసిన తర్వాత పెట్రోల్
వంద లీటర్లు వస్తుంది.
దాని రేట్ చూపించవైతే
పంపుతో మేమైతే కొడుతున్నాము.
దాని రేటు పన్నెండు వందలు.
ఇంకా ప్యాకెట్లు అయితే ఇప్పి పోస్తుండు మా ఆయన అయితే.
దాంట్లో ఎక్కువ ఉంటుంది, దాంట్లో మొత్తం అన్నీ ఉన్నాయి.
చూడండి, ఎర్రనల్లి అనేది నీళ్ళ తడి ఎక్కువైనా తక్కువైనా మబ్బులు వస్తాయి కదా, అందువల్లనైతే ఎర్రనల్లి వస్తుంది.
ఇంక బంద్ చేయవా మరి?
రైతులు చూడండి ఎన్నో విధాలుగా కష్టపడాలి. మబ్బు మబ్బుల పడ్డా కష్టమే, మంచు వచ్చినా కష్టమే. మంచుకైతే ఇంకా ఎక్కువ వస్తుంది అన్నమాట. మంచు వలన, మంచు కురవడం వలన పచ్చాకే రాలిపోతుంది అన్నమాట. ఇక కాలం ఎండాకాలం వానాకాలం అయింది, వానాకాలం ఎండాకాలం అయిపోయింది. కాలాలన్నీ మారి, మనుషులు ఎలా మారుతారో కాలాలు కూడా అలానే మారిపోతున్నాయి. ఇక అందుకనైతే ఈ మందులు అయితే తీసుకొచ్చినాం. ఈ మందులకైతే మూడు వేలు అయినాయి మాకైతే. కొట్టినప్పుడల్లా మూడు నాలుగు వేలు అయితే ఖచ్చితంగా అవుతాయి మందులకు.
కొంచెం ఉంచు.
ఇక మందులు కొట్టకుంటేనేమో కాయ పింద ఏది నిలబడద్దు. ఇక దీంతో కష్టము, ఎందుకంటే పట్టుకొని చేసేటోళ్ళం కదా. మళ్ళీ వెళ్ళకుంటే మళ్ళీ కౌలు చేతి నుంచి కట్టాల్సిందే. కౌలుకు ఇచ్చిన వాళ్ళు ఊకోరు కదా, వెళ్ళలేదు అంటే ఊకోరు, వచ్చినాయి అంటే తీసుకోరు. మనం మాట్లాడుకున్నంత వాళ్ళకి ఇవ్వాలి కంపల్సరీ. పెట్రోల్ పంపులోనైతే ఇంకో పెట్రోల్ అయితే పోస్తున్నా. పెట్రోల్ పోసుకున్న తర్వాత ఇక పంప్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ మందునైతే మంచిగా మొత్తం కలిసేలాగా రెండు తీర్లది పోసినాం కాబట్టి మొత్తం కలిసేలాగా ఇగో కట్టె పెట్టి అయితే మొత్తం కలుపుకుంటున్నాము. మీరు ఎలా స్ప్రే చేస్తారు? మేమైతే ఈ విధంగా డ్రమ్లో కలుపుకొని నిమ్మ చెట్లకైతే ఈ విధంగా స్ప్రే చేస్తాము.
మీరు ఏ విధంగా స్ప్రే చేస్తారో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఈ మం ఈ వీడియో నచ్చినట్లయితే రైతులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా సగానికి కొంచెం తక్కువ అయిపోయిన కట్టి ఉన్న కాడికి
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ పైపునైతే అందులో వేస్తున్నాను చూడండి. ఆ పైప్ అయితే అది పంపు సౌండ్కి బయటికి ఉరికొస్తుంది, అది షేక్ అవుతుంటుంది కాబట్టి అందుకనైతే దానికి ఒక రాయి కట్టి డ్రమ్ములోనైతే వేసుకున్నాను నేనైతే.
కటింగ్ పేరు తీయాలి.
చూడండి, మా ఆయన అయితే మందు కొడుతుండు. ఇక పంపు అయితే స్టార్ట్ చేసి వచ్చి మందు అయితే కొడుతున్నాం. ఇక ఈ విధంగానైతే మేమైతే స్ప్రే చేసుకుంటాము మందునైతే. చుట్టూ మొత్తం కలిసేలాగా, పై వరకు మొత్తం పడేలాగా, చెట్టు మొత్తం తడిసేలాగా కొడతా కొడతారనమాట నిమ్మ చెట్లకి. చాలా వరకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఆకు పచ్చి ఆకే రాలిపోయింది చూడండి ఈ చెట్టుకైతే. అందుకనైతే మేమైతే మందు స్ప్రే చేస్తున్నాము. పచ్చి ఆకు మొత్తం రాలిపోతే మొత్తం చెట్లు మొత్తం కట్టె కట్ట అవుతాయి. కాయలు కూడా ఎర్రనల్లి అంటే మచ్చలు మచ్చలుగా వచ్చింది చూడండి పిందకు, మొత్తం మంగు కిందికే పోతుంది ఈ విధంగా వస్తే. అందుకనైతే ఇంకా ముందు జాగ్రత్త కోసం అయితే మందులు అయితే స్ప్రే చేస్తున్నాము. మా ఆయన కొద్దిసేపు కొట్టిండు, కొద్దిసేపు నేను కొడతా అనేసి అయితే ఇక నేను కూడా కొట్టిన.
భయం లేదు, బాధ లేదు, ధైర్యం తప్పించి. భయపడేటందుకు ఎవరి మీద ఆధారపడలేదు, బాధపడేటందుకు కోల్పోనికి ఏమీ లేదు.
అన్ని పనులు చేసుకోవాలి కదా, చెయ్యాలి.
నాకు కష్టాలు ఉన్నాయని తెలుసు, అవి నేను ఏడ్చినా పోవని తెలుసు. నవ్వుతూ ధైర్యంగా ఉండడమే అంతే.
ఎంత కష్టమైన పనైనా ఇష్టంగా చేసుకుంటే అది వేరే. చెయ్యాలి అని పట్టుదల ఉంటే ఎట్లనైనా చేసుకోవచ్చు. నేనైతే అట్లా అనుకోను, అంతా మనదే కదా, మన కోసమే కదా అనుకోని అయితే నేనైతే పనులు అలానే చేసుకుంటాను. మా ఆయన కూడా నాకు వీడియోస్కైనా దేనికైనా ఫుల్ సపోర్టింగ్. ఓకేనా ఫ్రెండ్స్, నేను మందు ఎలా స్ప్రే చేస్తున్నానో కామెంట్ చేయండి. Please like, share, subscribe, comment. Please support my channel friends. ఓకేనా, బాయ్.